Kalyan Padala Bigg Boss season nine title winner అయ్యి ఒక సామాన్యుడు అంటే ఏంటో అందరికీ చూపించాడు. అయితే సెలబ్రిటీస్ పరంగా తనూజనే టైటిల్ విన్నర్ అని షో ప్రారంభం నుంచి అందరూ అనుకున్నారు. ఖచ్చితంగా ఆమెనే విన్ అవుతుందని చివరి వరకు అనుకున్నారు. కానీ ఊహించని విధంగా kalyan టైటిల్ విన్నర్ అవ్వడంతో కామనర్స్ కి సపోర్ట్ చేసిన వాళ్ళు ఫుల్ ఖుష్ అవ్వగా, సెలబ్రిటీస్ కి సపోర్ట్ చేసిన వాళ్ళు మాత్రం తనూజని కావాలని రన్నరప్ చేశారని ఫైర్ అవుతున్నారు. అయితే ఇదంతా ఇలా ఉంటే ఈ సమయంలోనే kalyan తన ఆర్మీ రూల్స్ బ్రేక్ చేశాడని, దీంతో అతడికి వచ్చిన బిగ్ బాస్ టైటిల్ ట్రోఫీని తనూజకి ఇవ్వనున్నట్లు టాక్ వచ్చినట్టు తెలుస్తోంది. అసలు ఇంతకీ ఏం జరిగిందో అనే విషయానికి వస్తే kalyan padala ఆర్మీ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే అతను తన ఉద్యోగం విషయంలో రూల్స్ బ్రేక్ చేశాడని, ఈ క్రమంలో అతనిని డిస్మిస్ చేశారని అంటున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే kalyan కి సినీ ఇండస్ట్రీ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో బిగ్ బాస్ ఆఫర్ రాగానే ఎలాగైనా తను బిగ్ బాస్ లోకి అడుగు పెట్టాలని ఒక అవకాశం కోసం తన ఆర్మీ ఉద్యోగంలో లెటర్ రాసిపెట్టి పర్మిషన్ తీసుకుని బిగ్ బాస్ లోకి వచ్చాడు. అయితే ఆర్మీ రూల్స్ ప్రకారం అక్కడ పనిచేసే ఉద్యోగస్తులకి కొంత పరిమితి వరకు మాత్రమే సెలవులనేవి ఉంటాయి. ఒకవేళ పై అధికారులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆ ఉద్యోగి సెలవుల్ని ఎక్కువ రోజులు తీసుకుంటే అతడిని ఉద్యోగంలో నుంచి డిస్మిస్ చేస్తూ ఉంటారని ఒక రూల్ అయితే ఉంది. అయితే అలాంటి రూల్ ని kalyan padala పాటించకపోవడంతో దీంతో పై అధికారులు అతని ఉద్యోగం విషయంలో సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారని, అంతేకాదు అతనికి వచ్చిన టైటిల్ ని రన్నరప్ గా నిలిచిన తనూజకి ఇవ్వాలని, ఎందుకంటే అతను ఆర్మీ రూల్స్ బ్రేక్ చేసి ఆ ఉద్యోగంకి ఉన్న గౌరవంని తీసేశాడని, అలాంటి వ్యక్తి దగ్గర బిగ్ బాస్ టైటిల్ ఉండడం కరెక్ట్ కాదని నిర్ణయించుకున్నట్టు తెలిసింది. అయితే ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ విషయం గురించి కాస్త చర్చ నడుస్తుందనే చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా ఒక ఆర్మీ kalyan ఉద్యోగం గురించి కొన్ని కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. అదేంటంటే గతంలో ఎస్జే సుందర్ అనే జవాన్ తన ఇన్స్టాగ్రామ్ లో వరుసగా కొన్ని వీడియోస్ రిలీజ్ చేశాడు. అందులో అతను ఈ విధంగా మాట్లాడాడు. ఎనభై తొమ్మిది రోజుల తర్వాత ఏ సోల్జర్ కూడా డిపార్ట్మెంట్ లో ఉండడు, వారిని సర్వీస్ నుండి డిస్మిస్ చేస్తారు. kalyan బిగ్ బాస్ కి వచ్చి తొంభై రోజులు అవుతుంది, అంటే అతన్ని డిపార్ట్మెంట్ నుంచి తీసేస్తారు. ఈ రోజుతో అతడు సోల్జర్ ఐడెంటిటీని కోల్పోయాడు. ఇప్పుడు అతడు కామన్ మ్యాన్ మాత్రమే, బిగ్ బాస్ లో సెలబ్రిటీ మాత్రమే. మరో ముఖ్య విషయం, అతడు ఇండియన్ ఆర్మీనే కాదు, అతడు సిఆర్పిఎఫ్ అని అనడంతో ఇతడు చేసిన కామెంట్స్ పై kalyan ఫ్యాన్స్ మండిపడ్డారు. ఆయన లీవ్ పెట్టుకునే వచ్చాడు, మీరు కావాలని నెగిటివ్ చేస్తున్నారంటూ, ఒక వ్యక్తి ఎదుగుతుంటే చూడలేకపోతున్నారంటూ ఒక రేంజ్ లో ఏకిపారేశారు. దీనికి సుందర్ స్పందిస్తూ మరో వీడియోను రిలీజ్ చేశాడు. అందులో నిజమైన ఆర్మీ జవాన్ ఎప్పుడూ బిగ్ బాస్ లాంటి షోలో సెల్యూట్ కొట్టరు అని, సైనికుడికి లీవ్ దొరకడం చాలా కష్టమని, తన పెళ్లి కోసం లీవ్ అడిగితే కూడా ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఏమంత అవసరం లేదు, తర్వాత చేసుకోవచ్చని చెప్తూ ఉంటారని. మరో విషయం, kalyan ముందే రిజైన్ చేసి ఉండాలి, లేదంటే ఇప్పుడైనా తనని డిస్మిస్ చేసి ఉండాలి అన్నాడు. ఇంకా ఆయన మూడు సంవత్సరాలు సేవలందించానని చెప్పాడని, కానీ అది నిజం కాదు. తొమ్మిది నెలలు ట్రైనింగ్, ఆరు నెలల పాటు డ్యూటీ చేసి వచ్చేశాడు. అలాగే అక్కడ బిగ్ బాస్ కి సెల్యూట్ కొడుతున్నాడు, ఇక్కడ నాగార్జునకి సెల్యూట్ కొడుతున్నాడు. అసలు ఒక సోల్జర్ భారతీయ జెండాకి లేదా కమాండర్ కి మాత్రమే సెల్యూట్ కొడతాడు, అంతేగాని ఎవరికి పడితే వారికి కొడితే అక్కడ డిసిప్లిన్ ఎక్కడుంది? కాబట్టి ఇది వరకు పెట్టిన వీడియోని కామెంట్స్ చేసిన నిబ్బి నిబ్బాగాళ్ళు కామెంట్స్ డిలీట్ చేసి సైలెంట్ గా సైడ్ అయిపోండి అంటూ కామెంట్స్ చేయడంతో ఈసారి కూడా జనాలు ఇతన్ని గట్టిగా ఏకిపారేశారు. అంతేకాకుండా kalyanతో పనిచేసిన మణికంఠ అనే తోటి సైనికుడిని కూడా సుందర్ చేసిన కామెంట్లకి ఓ వీడియో షేర్ చేస్తూ ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. kalyan padalaని రిమూవ్ చేయలేదు, డిస్మిస్ చేయలేదు. కొంతమంది kalyan పై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. kalyan padala లెటర్ రాసి పెట్టి పర్మిషన్ తీసుకుని బిగ్ బాస్ కు వచ్చాడు. అత్యవసర సమయంలో లీవ్లు ఇస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య ప్రెగ్నెంట్ అయితే లీవ్లు ఇస్తారు. ఒకవేళ లీవ్లన్నీ అయిపోయాయి, ఆ టైంలో మన ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోతే లీవ్ అప్రూవ్ చేస్తారు. ఎడ్యుకేషన్ పర్పస్ పై ఎన్ఓసి ఉంటే లీవ్ అప్రూవ్ చేస్తారు. ఒక్కసారి లీవ్ ఇచ్చిన తర్వాత వాటిని పొడిగించుకోవడానికి ఇలా చాలా కారణాలున్నాయి. కానీ kalyanని డిస్మిస్ చేసినట్టుగా వస్తున్న వార్తల్లో నిజం లేదు. ఎందుకంటే kalyan గురించి మాకు తెలుసు, kalyanతో కలిసి మేము డ్యూటీ చేస్తున్నాం, అతన్ని రిమూవ్ చేయలేదు. kalyan ఇప్పటికీ ఫోర్స్ లోనే ఉన్నాడు. జాబ్ నుంచి రిమూవ్ చేయాలంటే తప్పనిసరిగా అతని సిగ్నేచర్ ఉండాలి. ఒక సోల్జర్ పదేళ్ల కాల పరిమితిలో తిరిగి వెళ్ళిపోవాలంటే అతని ట్రైనింగ్ అయినా ఖర్చు మొత్తం వెనక్కట్టే వెళ్ళాలి. అంత ఈజీగా చెప్పా పెట్టకుండా ఆర్మీ నుండి వెనక్కి పంపేయడం అంటూ ఉండదు. దానికి చాలా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అది చాలా పెద్ద ప్రాసెస్. అన్ని సెటిల్మెంట్ అయిపోతేనే బయటికి పంపిస్తారు తప్ప లీవ్ పెట్టినంత మాత్రాన పంపేరు. ఒక ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ అనే చెప్తాడు, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ అని మాత్రమే చెప్తాడు. పవన్ kalyan సోల్జర్ కాబట్టి సోల్జర్ అని చెప్పాడు. అది కూడా kalyan padala. నేను సోల్జర్ని అని బిగ్ బాస్ స్టార్టింగ్ లో చెప్పుకున్నాడు. కానీ గేమ్ ప్రాసెస్ లో నేను సోల్జర్ని, నా కోట్లేయండి అని అడగలేదు. చూడాల్సింది తన గేమ్ ఎలా ఆడుతున్నాడు, తన పర్సనాలిటీ ఎలా ఉంది, అందరితోనూ ఎలా ఉంటున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, అతని బిహేవియర్ ఎలా ఉంది, ఇదే చూడాలి. అతనెప్పుడు సింపతి కార్డ్ వాడలేదు. నాగార్జున సార్కి సెల్యూట్ కొట్టాడని అంటున్నారు. అక్కడ kalyan సెల్యూట్ కొట్టింది నాగార్జున సార్కి కాదు, ఆయనే ఒకసారి సెల్యూట్ కొట్టి చూపించు అని అన్నారు. kalyan సెల్యూట్ కొట్టాడు అంతే తప్ప ఆ సెల్యూట్ నాగార్జున సార్కి కొట్టింది కాదు. దయచేసి బ్యాడ్ చేయొద్దు kalyanని అని కాస్త గట్టిగా చెప్పుకొచ్చాడు. దీంతో ఇతను చేసిన కామెంట్స్ వైరల్ అవ్వడంతో వెంటనే సుందర్ తన వీడియోస్ కి వచ్చిన కామెంట్లని ఆఫ్ చేసి మళ్లీ kalyanకి సపోర్ట్ కు ఒక వీడియో చేసి వదిలాడు. అయితే ఇదంతా kalyan బిగ్ బాస్ లో ఉన్నప్పుడు జరగ్గా ఇప్పుడు ఆర్మీ అయినా Kalyan Bigg Boss title winner అవ్వడంతో బిగ్ బాస్ సెలబ్రిటీస్ ఫ్యాన్స్ అయినా కొందరు అతన్ని టార్గెట్ చేస్తూ అతన్ని ఈసారి ఉద్యోగంలో నుంచి తీసేస్తారని, అంతేకాదు అతనికి వచ్చిన టైటిల్ ని వెనక్కి తీసుకుంటారని తెగ వైరల్ చేసేస్తున్నారు. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ kalyan మాత్రం మళ్ళీ ఆర్మీలోకి వెళ్తారని కొందరు అంటున్నారు. ఇక మరికొందరు అతడు ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి సినిమా ఇండస్ట్రీలో అడుగు పెడతాడని అంటున్నారు. చూడాలి మరి kalyan తన కెరియర్ పరంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడనేది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి kalyan పై వస్తున్న వార్తలు గురించి మీ అభిప్రాయం ఏంటో అనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.